పరిస్థితుల్లోనే పెరిగాం. మా నాన్నగారు ఎక్కువ సువార్త సేవలో వాడబడుతున్నప్పుడు మా తల్లి గారు, ఆమెకి ఎప్పుడూ పక్షపా ఆ, పక్షపాతం లేదు. ముగ్గురిని ఒకేలా ప్రేమించేవారు. మా ముగ్గురులో ఒకరు తప్పు చేసిన ముగ్గురికి పడిపోయేది పండుగ ఆ రోజు. అందుని బట్టి ముగ్గురు జాగ్రత్తగా ఉండేవాళ్ళు. ఒకరు తప్పు చేసిన ముగ్గురికి ఫలాలు అందుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలని. సో అంత పక్షపాతం లేకుండా పెంచారు. మా ముగ్గురికి ఒకేలాంటి వస్త్రాలు కొనేవారు. మా తమ్ముడు కొంతకాలం అలా కోఆపరేట్ చేశాడు, మా ఇద్దరికి ఒకే బట్టలు. ఆ తర్వాత ఎదురు తిరిగాడు, అలా కుదరదు అన్నాడు, బాగా ఫ్యాన్సీగా తయారయ్యేవాడు. But thank God for this wonderful time. ఆత్మీయ తల్లి గారు వారి ఆ, వారి నోటి నుండి ఒక రెండు మాటలు, ఎందుకంటే ఆ తల్లి గారు మాట్లాడారంటే చాలా ఎక్కువసేపు మాట్లాడగలరు, కానీ ఈ సందర్భంలో క్లుప్తంగా వారు కూడా ఒక్క మాట. Tell something about your husband, okay?
దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా క్రిస్మస్ శుభ.